హాయ్ వ్యూవర్స్, తెలంగాణలో తెల్ల రేషన్ కార్డు ఎవరైతే కలిగి ఉంటారో ఐదు లక్షల రూపాయలు అయితే ఇవ్వబోతున్నట్లు మనకి న్యూస్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి ఏమేమి పత్రాలు కలిగి ఉండాలి, దీనికి అర్హతలు ఏంటి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది లైక్, సబ్స్క్రైబ్ అయితే షేర్ చేయట్లేదు. సో లైక్, సబ్స్క్రైబ్ చేస్తేనే అందరికీ రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. దీనికి సంబంధించిన నియమ నిబంధనలు ఏందో ఇప్పుడు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో తెలంగాణలో ఎవరైతే తెల్ల రేషన్ కార్డు కలిగి ఉంటారో వారందరికీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఐదు లక్షల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి ఇవ్వబోతున్నారు. మీకు వంద గజాల స్థలం ఉన్నట్లయితే ఇందిరమ్మ ఇల్లు కింద ఐదు లక్షల రూపాయలు జమ చేయబోతున్నారు. దీనికి సంబంధించి ప్రతి ఒక్కరికి తెల్ల రేషన్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలి. అదేవిధంగా ఆధార్ కార్డు కంపల్సరీ కలిగి ఉండాలి. నెక్స్ట్ బ్యాంక్ పాస్బుక్ కూడా మీకు కలిగి ఉండాలి. నెక్స్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా కలిగి ఉండాలి. దీనికి అప్లై చేయడానికి మనకు కొంచెం టైం అయితే ఉంది. ఖచ్చితంగా దీనికి సంబంధించిన రూపకల్పన చేసి మనకి ఒక విడుదల చేస్తామని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే ఒక ఎవరికైతే ప టీఆర్ఎస్ ప్రభుత్వంలో పది సంవత్సరాలుగా ఒక్క ఇల్లు కూడా మంజూరు చేయలేదు. కాకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మళ్ళీ ఇందిరమ్మ ఇండ్ల రాజ్యం అయితే తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నారు. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడైతే ప్రతి ఊరికి ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చేది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మీ ఊర్లో ఎన్ని ఇందిరమ్మ ఇండ్లు వచ్చాయి, అదేవిధంగా మీకు ఇందిరమ్మ ఇల్లు లేకపోతే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. యాక్చువల్గా వీళ్ళైతే ప్రస్తుతం అయితే మూడు నాలుగు రకాల నమూనా ఉన్నటువంటి ఇండ్ల నమూనాను చూస్తున్నారు. అంటే ఏ నమూనాతో కట్టాలి ఇల్లు ఈ వంద గజాలలో అనే దానికి ఒక ప్లాన్ అయితే ఇవ్వబోతారు. దాని ప్రకారంగానే కట్టాల్సి ఉంటుంది నెక్స్ట్. సో అట్లా మనకి ఇల్లు ఐదు లక్షల రూపాయల వరకు డైరెక్ట్గా ఎవరికైతే వంద స్థలం వంద గజాల ప్లాట్ ఉంటుందో వాళ్ళ కట్టుకోవడానికి మంజూరయ్యే విధంగా రూపకల్పనలు చేయబోతున్నట్టయితే మనకి సమాచారం రావడం జరిగింది. ఏదేమైనా ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. పేదలు ఎవరైతే ఉంటారో ఇల్లు కట్టుకోకుండా చాలామంది ఇప్పటికి కూడా తెలంగాణ చాలా కుటుంబాలు అయితే ఉన్నాయి. వారందరికీ ఇప్పుడు మంచి స సద్వినియోగం చేసుకునే అవకాశం అయితే రాబోతుంది. ఖచ్చితంగా మూడు నాలుగు రకాల నమూనాలు అయితే ఇప్పుడు అందరి ముందు తీసుకురాబోతుంది. వాటిలో ఏదో ఒకటి ఫైనల్ చేసి అతి త్వరలోనే అందరికీ ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లు కట్టుకోవడానికి సౌ వెసులుబాటు కల్పించాలని చూస్తుంది. ఇది మొత్తానికైతే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్. ఖచ్చితంగా ఎవరైతే అప్లై చేయాలనుకుంటే కొన్ని డాక్యుమెంట్స్ అయితే రెడీ చేసుకోండి. అదేవిధంగా వచ్చిన వెను వెంటనే మనం అప్లై చేసే విధానము, నెక్స్ట్ ప్రాసెస్ సంబంధించి ఒక వీడియో అయితే చేసుకుందాం. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. Thank you for watching. Have a nice day.